15 తేదీ. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. సింహరాశి వారికి ఆగస్టు 13, 14, 15 తేదీలలో గ్రహాల కదలికలు మీ జీవితాన్ని ఎలా మలచబోతున్నాయో, మీకు ఎలాంటి అవకాశాలను అందించబోతున్నాయో మరియు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ పూర్తి అంశాన్ని కూడా ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. సింహం లాంటి పౌరుషం, రాజు లాంటి హృదయం, సూర్యుడి లాంటి తేజస్సు కలిగిన సింహరాశివారు మీ గురించి, మీ జీవితంలోకి వచ్చే వారి గురించి, మిమ్మల్ని చూసి ఓర్వలేని వారి గురించి, కుట్రలు కుతంత్రాలు మీ మీద చేసేవారి గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. చిన్న చిన్న కుట్రలు కుతంత్రాలు అనేవి మహాసముద్రం లాంటి మీ వ్యక్తిత్వం ముందు చిన్న అలలు మాత్రమే. వాటిని చూసి భయపడకండి. మీ దృష్టి ఎప్పుడూ మీ లక్ష్యంపైనే ఉండాలి. ముందుగా మీ గురించి చెప్పాలంటే, మీరు అడవికి రాజులాంటి వాళ్లు. మీరున్న చోట ఒక అధికారం, ఒక గౌరవం, ఒక వెలుగు వాటంతటా అవే వస్తాయి. ఇది మీరు కావాలని తెచ్చుకునేది కాదు. అది మీ రాస్యాధిపతి అయిన సూర్య భగవానుడు మీకు పుట్టుకతో ఇచ్చిన వరం. సూర్యుడు ఎలాగైతే తన వెలుగును అందరికీ పంచుతాడో, మీరు కూడా మీ ప్రేమను, మీ ధైర్యాన్ని, మీ సహాయాన్ని అందరికీ పంచుతారు. మీలో ఆత్మవిశ్వాసం ఎక్కువ, నాయకత్వ లక్షణాలు ఎక్కువ. అందుకే 10 మందిలో ఉన్న మీరు ప్రత్యేకంగా కనిపిస్తారు. మీ మాటలో ఒక ఆజ్ఞ, మీ నడకలో ఒక దర్పముంటాయి. ఇంతటి గొప్ప గుణాలున్న మీ జీవితంలోకి ప్రవేశించే వ్యక్తులు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటారు. మీరు నిప్పులాంటి వాళ్లైతే మీ వైపు నీళ్లలాంటి ప్రశాంత స్వభావం ఉన్నవాళ్లు, గాలిలాంటి స్వేచ్ఛను కోరుకునేవాళ్లు ఎక్కువగా ఆకర్షితులవుతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ సప్తమ స్థానం అంటే భాగస్వామ్య స్థానం కుంభరాశి. కుంభరాశి అంటేనే స్నేహం, సామాజిక సేవ, కొత్త ఆలోచనలు. కాబట్టి మీ జీవితంలోకి వచ్చేవాళ్లు చాలా తెలివైనవాళ్లు, స్నేహానికి విలువిచ్చేవాళ్లు, సమాజం గురించి ఆలోచించేవాళ్లుగా ఉంటారు. వాళ్లు మీ ఆధిపత్యాన్ని అంగీకరించరు, కాని మీ నాయకత్వాన్ని గౌరవిస్తారు. వాళ్లు మీ జీవితానికి ఒక కొత్త కోణాన్ని చూపిస్తారు. అయితే వెలుగు ఎంత ప్రకాశవంతంగా ఉంటే దాని నీడ అంత స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మీ ఎదుగుదలని, మీ ఆత్మవిశ్వాసాన్ని, జనం మిమ్మల్ని ఇష్టపడటాన్ని చూసి తట్టుకోలేని వాళ్లు కూడా ఉంటారు. వీళ్లే మీ రహస్య శత్రువులు. వీళ్లు మీ ముందు నిలబడి మీతో పోరాడేంత ధైర్యం చేయలేరు. ఎందుకంటే సింహం ముందు నిలబడే దమ్ము వాళ్లకు ఉండదు. అందుకే వీళ్లు వెనక నుండి కుట్రలు పన్నుతారు. మీ మంచి పేరును చెడగొట్టాలని చూస్తారు. మీరు చేయని తప్పులను కూడా మీపై మోపాలని ప్రయత్నిస్తారు. మీ గురించి చెడుగా ప్రచారం చేసి మిమ్మల్ని ఒంటరిని చేయాలని చూస్తారు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మీ రాశికి 12వ ఇల్లు అంటే రహస్య శత్రువుల స్థానం కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు అంటేనే భావోద్వేగాలు, సున్నితత్వం. కాబట్టి మీ రహస్య శత్రువులు మీతో నేరుగా తలపడరు.
వాళ్లు మీ ఎమోషన్స్తో ఆడుకుంటారు, మిమ్మల్ని మానసికంగా బలహీనపరచాలని చూస్తారు. అమాయకంగా నటిస్తూ మీ దగ్గర జాలిని పొంది ఆ తర్వాత వెన్నుపోటు పొడవాలని చూస్తారు. పైకి ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా ఉంటూనే లోపల కుళ్ళుకుంటారు. వీళ్ల కుట్రలు చాలా సున్నితంగా, బయటకు కనపడకుండా ఉంటాయి. జ్యోతిష్యశాస్త్రంలో ఒక చిన్న సూచన ఏమిటంటే, ఇలా మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టాలని చూసే రహస్య శత్రువుల పేర్లలో మొదటి అక్షరం డి, హెచ్ అక్షరాలతో మొదలయ్యే అవకాశముందని శాస్త్రం చెబుతోంది. అయితే ఇది కేవలం ఒక సూచన మాత్రమే. దీన్ని పట్టుకుని ఈ అక్షరంతో పేరున్న ప్రతి ఒక్కరిని అనుమానించవద్దు. మీ అంతరాత్మ, మీ మనసాక్షి ఎవరి విషయంలో అయితే మిమ్మల్ని హెచ్చరిస్తుందో, ఎవరి ప్రవర్తనలో అయితే తేడా కనిపిస్తుందో వాళ్ల దగ్గర మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ బలహీనతలను, మీ వ్యక్తిగత విషయాలను అందరితో పంచుకోకపోవడమే మీకు రక్షణ. ఈ రెండు అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారిపట్ల అప్రమత్తంగా ఉండండి. మీరు కూడా వారికి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. లేదంటే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవలసి వస్తుంది. వీరివల్ల మీకు అనవసరమైన ఇబ్బందులు, మానసిక ఒత్తిడి కలిగే అవకాశముంది. మీకు రాబోతున్న అదృష్టం వీరివల్ల చేజారిపోయే ప్రమాదముంది కాబట్టి దయచేసి ఈ రెండు అక్షరాల వారితో జాగ్రత్తగా మెలగండి. ఒక ముఖ్యమైన గమనిక, ఈ రెండు అక్షరాల వారు మీ కుటుంబ సభ్యులు కారు, బయటి వ్యక్తులు, మీ స్నేహితులు కావచ్చు, సహోద్యోగులు కావచ్చు, లేదా మీ వ్యాపార భాగస్వాములు కావచ్చు. వారిని ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మరి వీళ్లను చూసి మీరు భయపడాలా? సింహం ఎప్పుడైనా నక్కల గుంపుకు భయపడిందా? అసలు భయపడక్కర్లేదు. వాళ్ల ఆయుధం భావోద్వేగాలైతే మీ ఆయుధం ఆత్మవిశ్వాసం. వాళ్లు చీకట్లో కుట్రలు పన్నుతారు, కాని మీరు సూర్యుడిలాంటివాళ్లు. మీరు ఉదయిస్తే చీకటి వాటంతటా అదే పారిపోతుంది. వాళ్లు మీ గురించి చెడుగా మాట్లాడినప్పుడు మీరు మీ చేతలతో సమాధానం చెప్పాలి. వాళ్లు మిమ్మల్ని కిందకి లాగాలని చూస్తున్నప్పుడు మీరు మరింత ఎత్తుకు ఎదగాలి. మీ మంచితనాన్ని, మీ దాన గుణాన్ని ఎప్పటికీ వదులుకోవద్దు. అదే మీకు కవచంలా కాపాడుతుంది. గుర్తుంచుకోండి, మీ మీద విమర్శలు వస్తున్నాయంటే మీరు ఎదుగుతున్నారని అర్థం. మీ మీద కుట్రలు జరుగుతున్నాయంటే వాళ్లు మిమ్మల్ని అందుకోలేకపోతున్నారని అర్థం. మిమ్మల్ని ఎవరూ ఓడించలేరు, మిమ్మల్ని మీరు తప్ప. కాబట్టి కొంచెం ఓపికతో ప్రశాంతంగా ఉండాల్సిన రోజు. మీ చంద్రుడు మీ రాశికి 8వ ఇంట్లో, అది తిరోగమనంలో ఉన్న శని భగవానుడితో కలిసి సంచరిస్తున్నాడు. దీన్నే అష్టమ చంద్ర దోషమంటారు. ఇది మనసులో తెలియని భయాన్ని, ఆందోళనను, పనులలో ఆకస్మిక అడ్డంకులను సృష్టిస్తుంది. కాని సింహం ఎప్పుడూ భయపడదు. పరిస్థితిని అర్థం చేసుకుని జాగ్రత్త పడుతుంది. ఈ రోజు మీరు కూడా అలాగే ఉండాలి. మీ రాశ్యాధిపతి అయిన సూర్యుడు కూడా వ్యయస్థానంలో ఉండటం వల్ల శక్తి కొంచెం తక్కువగా అనిపించవచ్చు. కుటుంబ జీవితంలో మాటలను చాలా జాగ్రత్తగా వాడాలి. మీ రెండవ ఇంట్లో ఉన్న కుజుడి ప్రభావం వల్ల మీ మాట కొంచెం కఠినంగా, సూటిగా రావచ్చు. దానికి ఈ రోజు మానసిక స్థితి కూడా తోడవడంతో ఇంట్లో చిన్న విషయాలకే అపార్థాలు, వాదనలు జరిగే అవకాశముంది. మీ భాగస్వామితో లేదా కుటుంబ సభ్యులతో ఓపికగా వ్యవహరించండి. వారిని విమర్శించడం లేదా వారిపై అధికారం చెలాయించడం వంటివి చేయకండి. ఈ రోజు మౌనంగా ఉండటం చాలా సమస్యలను పరిష్కరిస్తుంది. ఉద్యోగస్తులకు ఈ రోజు ఒక పరీక్ష లాంటిది. మీరు ఎంత కష్టపడినా గుర్తింపు రావడం లేదన్న భావన, మీ వెనుక ఏదో కుట్ర జరుగుతోందన్న అనుమానం కలగవచ్చు. పై అధికారులతో లేదా సహోద్యోగులతో అనవసరమైన చర్చలకు దిగవద్దు.
ముఖ్యమైన పనులలో ఊహించని అడ్డంకులు, జాప్యాలు ఎదురవుతాయి. ఈ రోజు కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టడం లేదా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. మీ పని మీరు చేసుకుని వీలైనంత ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. వ్యాపారస్తులకు ఈ రోజు ఆర్థిక లావాదేవీల విషయంలో అత్యంత జాగ్రత్త అవసరం. భాగస్వాములతో మనస్పర్ధలు రావచ్చు. పెట్టుబడులు పెట్టడానికి, అప్పులు ఇవ్వడానికి లేదా తీసుకోవడానికి ఇది అస్సలు అనుకూలమైన రోజు కాదు. డబ్బు విషయంలో ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు. ఊహించని ఖర్చులు మీద పడే అవకాశముంది. వ్యాపారంలో పెద్దగా లాభాలు ఆశించకుండా ఉన్నదాన్ని కాపాడుకోవడంపై దృష్టి పెట్టండి. ఆర్థికంగా ఈ రోజు 12వ ఇంట్లో ఉన్న సూర్యుడు, బుధుడు అనవసరమైన ఖర్చులను, ముఖ్యంగా ఆరోగ్య సంబంధిత ఖర్చులను లేదా ప్రయాణాల వల్ల ఖర్చులను సూచిస్తున్నారు. ఆదాయం వస్తున్నా చేతిలో నిలవదు. ఎవరికీ హామీలు ఇవ్వకండి. మీ మాట మీద నిలబడలేకపోతే గౌరవానికి భంగం కలుగుతుంది. ఆరోగ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. 8వ ఇంట్లో శని, చంద్రుల కలయిక పాత ఆరోగ్య సమస్యలను బయటకు తీసుకురావచ్చు. ముఖ్యంగా ఎముకలు, దంతాలు, కడుపుకు సంబంధించిన సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు, ఎత్తుపల్లాలు ఉన్న చోట నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ధ్యానం లేదా మీకు నచ్చిన సంగీతం వినడం వంటివి చేయడం మంచిది. వివాహితులకు ఈ రోజు ఒకరినొకరు ఓదార్చుకోవాల్సిన సమయం. మీ 7వ ఇంట్లో రాహువు ఉండటం వల్ల ఇప్పటికే సంబంధంలో కొన్ని అపోహలు ఉండే అవకాశముంది. ఈ రోజు అష్టమ చంద్రుడి ప్రభావం దాన్ని మరింత పెంచుతుంది. భాగస్వామి ఆరోగ్యం లేదా వారి ప్రవర్తన మీకు ఆందోళన కలిగించవచ్చు. గొడవలకు బదులుగా ఒకరికొకరు అండగా నిలబడండి. విద్యార్థులకు ఏకాగ్రత సులభంగా దొరకదు. చదువుపై మనసు నిలపడం కష్టంగా ఉంటుంది. తెలియని భయాలు, అనవసరమైన ఆలోచనలు మిమ్మల్ని చికాకు పెడతాయి. ఈ రోజు కష్టమైన సబ్జెక్టులను పక్కన పెట్టి మీకు సులభంగా వచ్చే వాటిని రివిజన్ చేసుకోవడం ఉత్తమం. ప్రేమికులకు ఈ రోజు చాలా సున్నితమైనది. మీ భాగస్వామిని అనుమానించడం లేదా వారిపై అకారణంగా కోపడటం చేయవచ్చు. మీ మధ్య దూరం పెరిగే అవకాశముంది. కాబట్టి ముఖ్యమైన విషయాలు చర్చించకుండా ప్రశాంతంగా గడపడానికి ప్రయత్నించండి. ఈ రోజు తీసుకునే ఏ నిర్ణయమైనా తప్పు కావచ్చు. ఆగస్టు 14 గురువారం. నిన్నటి చీకటి మేఘాలు ఈ రోజు పూర్తిగా తొలగిపోతాయి. చంద్రుడు మీ రాశికి భాగ్యస్థానమైన 9వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది అద్భుతమైన మార్పు. మీ మనసు తేలికపడి నిన్నటి నిరాశ నుండి బయటపడి కొత్త ఉత్సాహంతో, ఆశతో నిండిపోతారు. అదృష్టం మీ తలుపు తడుతుంది. నిన్న అసాధ్యం అనిపించిన పనులు ఈ రోజు సులభంగా జరిగిపోతాయి. కుటుంబ జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. తండ్రితో లేదా తండ్రి లాంటి పెద్దవారితో సంబంధాలు మెరుగుపడతాయి. వారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. నిన్నటి మనస్పర్ధలు తొలగిపోయి అందరూ సంతోషంగా ఉంటారు. దూర ప్రయాణాల గురించి లేదా తీర్థయాత్రల గురించి ప్రణాళికలు వేసుకోవచ్చు. ఉద్యోగస్తులకు ఈ రోజు ఒక వరం లాంటిది. మీ కృషికి అదృష్టం కూడా తోడవుతుంది. పై అధికారుల నుండి పూర్తి మద్దతు, ప్రశంసలు లభిస్తాయి. మీకు రావలసిన ప్రమోషన్ లేదా బదిలీ గురించి శుభవార్త వింటారు. మీ ఆలోచనలకు, సలహాలకు విలువ పెరుగుతుంది. విదేశీ ప్రయాణాలు లేదా విదేశీ ప్రాజెక్టులకు సంబంధించిన పనులలో విజయం సాధిస్తారు.
వ్యాపారస్తులకు ఈ రోజు లాభాల బాటపడుతుంది. నిలిచిపోయిన పనులు వేగవంతమవుతాయి. ప్రభుత్వ పనులలో విజయం సాధిస్తారు. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. మీ వ్యాపారానికి సంబంధించిన ప్రయాణాలు లాభిస్తాయి. మీ లాభస్థానంలో ఉన్న గురుశుక్రుల శక్తిని ఈ రోజు భాగ్యస్థానంలో ఉన్న చంద్రుడు పూర్తిగా యాక్టివేట్ చేస్తాడు. ఆర్థికంగా ఈ రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. మీ 11వ ఇంట్లో ఉన్న గురుశుక్రుల కలయిక మహాధన యోగాన్ని ఇస్తోంది. స్నేహితుల ద్వారా, పెద్ద సోదరుల ద్వారా లేదా మీరు చేసిన పాత పెట్టుబడుల ద్వారా ఊహించని ధన లాభం కలుగుతుంది. మీ కోరికలు నెరవేరుతాయి. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఈ రోజు ఆర్థికంగా చాలా బలపడతారు. ఆరోగ్యం నిన్నటితో పోలిస్తే పూర్తి భిన్నంగా, చాలా ఉత్సాహంగా ఉంటుంది. మానసిక ప్రశాంతత తిరిగి వస్తుంది. శారీరకంగా కూడా శక్తివంతంగా ఉంటారు. మీలో కొత్త ఉత్సాహం, ఆత్మవిశ్వాసం వెల్లివిరుస్తాయి. చాలా బాగుంటుంది. మీ భాగస్వామితో కలిసి సంతోషంగా గడుపుతారు. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. మీ భాగస్వామి సలహాలు మీకు అదృష్టాన్ని తీసుకువస్తాయి. కలిసి ఏదైనా పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. బంధం బలపడుతుంది. విద్యార్థులకు ఇది ఒక అద్భుతమైన రోజు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. మీ గురువుల, అధ్యాపకుల పూర్తి సహకారం లభిస్తుంది. కష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. ప్రేమికులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ బంధంలో కొత్త ఉత్సాహం వస్తుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. మీ ప్రేమను కుటుంబ సభ్యులకు చెప్పడానికి లేదా సంబంధాన్ని తర్వాతి స్థాయికి తీసుకెళ్లడానికి ఇది మంచి సమయం. అదృష్టం మీ వైపు ఉంటుంది. ఆగస్టు 15 శుక్రవారం, గురువారం నాటి సానుకూల శక్తి ఈ రోజు కూడా కొనసాగుతుంది. చంద్రుడు భాగ్యస్థానంలోనే బలంగా ఉన్నాడు. దానికి తోడు ఈ రోజు శుక్రవారం కావడం, మీ లాభస్థానంలో శుక్రుడు బలంగా ఉండటం మీకు మరింత కలిసివచ్చే అంశం. అదృష్టం, ఆనందం, లాభాలు, సామాజిక జీవితం ఈ రోజు మీ జీవితంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం కొనసాగుతుంది. స్నేహితులు, బంధువులతో కలిసి వేడుకలలో పాల్గొంటారు. సమాజంలో మీ గౌరవం, పలుకుబడి పెరుగుతాయి. మీ మాటలకు అందరూ విలువ ఇస్తారు. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు ముందుకు సాగుతాయి. మీ సామాజిక సర్కిల్ పెరుగుతుంది. ఉద్యోగస్తులకు విజయ పరంపర కొనసాగుతుంది. మీ నెట్వర్కింగ్ స్కిల్స్, అంటే అందరితో కలిసిపోయే మీ గుణం, మీకు పెద్ద పెద్ద అవకాశాలను తెచ్చిపెడుతుంది. టీంవర్క్లో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. మీ సీనియర్లు, పెద్దలు మిమ్మల్ని నమ్మి కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. మీ జీతంలో పెరుగుదల లేదా బోనస్ వంటి ఆర్థిక ప్రయోజనాలు పొందే బలమైన అవకాశముంది. వ్యాపారస్తులకు ఈ రోజు లాభాల వర్షం కురుస్తుంది. మీ సోషల్ నెట్వర్క్ ద్వారా, స్నేహితుల ద్వారా పెద్ద పెద్ద డీల్స్ కుదుర్చుకుంటారు. మీ వ్యాపారం విస్తరిస్తుంది. మీ కోరికలు, లక్ష్యాలు నెరవేరుతాయి. ముఖ్యంగా మీడియా, వినోదం, లగ్జరీ వస్తువులకు సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి విశేషమైన లాభాలుంటాయి. ఆర్థిక స్థితి అత్యంత బలంగా ఉంటుంది. 11వ ఇంట్లో ఉన్న గురుశుక్రుల ప్రభావం ఈ రోజు గరిష్ట స్థాయిలో ఉంటుంది. రావలసిన పాత బాకీలు వసూలవుతాయి. స్నేహితుల నుండి ఆర్థిక సహాయం లేదా లాభం పొందుతారు. షేర్ మార్కెట్ వంటి స్పెక్యులేషన్ల ద్వారా కూడా లాభాలు ఆర్జించే అవకాశముంది. మీ ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి ఇది సరైన సమయం. ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు. మీలో ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతుంది. స్నేహితులతో కలిసి సరదాగా గడపడం వల్ల మానసిక ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. మీ వ్యక్తిగత ఆకర్షణ పెరుగుతుంది.
వివాహితులకు ఈ రోజు ఆనందంగా గడిచిపోతుంది. మీ సామాజిక జీవితంలో మీ భాగస్వామి మీకు తోడుగా నిలుస్తారు. ఇద్దరు కలిసి పార్టీలకు, ఫంక్షన్లకు హాజరవుతారు. మీ భాగస్వామి ద్వారా కూడా మీకు లాభం చేకూరే అవకాశం ఉంది. ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకోవడానికి ఇది మంచి రోజు. విద్యార్థులు తమ లక్ష్యాలను చేరుకుంటారు. గ్రూప్ స్టడీస్, స్నేహితులతో కలిసి ప్రాజెక్టులు చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మీరు కోరుకున్న కోర్సులలో ప్రవేశం లభించే అవకాశాలు మెరుగుపడతాయి. మీ కలలు నెరవేరే దిశగా అడుగులు వేస్తారు. ప్రేమికులకు ఈ రోజు వారి కోరికలు నెరవేరే రోజు. మీ ప్రేమను అందరి ముందు అంగీకరించే ధైర్యం వస్తుంది. స్నేహితుల సహాయంతో మీ బంధంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. కలిసి భవిష్యత్ ప్రణాళికలు వేసుకుంటారు. మొత్తమీద సింహరాశివారు ఈ 3 రోజులు మీకు ఒక పాఠం నేర్పిస్తాయి. 13వ తేదీన వచ్చే కష్టం తాత్కాలికమని, దాని సహనంతో ఎదుర్కొంటే 14, 15 తేదీలలో వచ్చే విజయం, ఆనందం ఎంత మధురంగా ఉంటాయో గ్రహాలు మీకు చూపిస్తున్నాయి. మీ లాభస్థానంలో ఉన్న మహాయోగాన్ని నమ్మి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. విజయమీదే. సింహంవారు ఈ గ్రహ సంచారాల దృష్ట్యా కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల మనశ్శాంతి, పనులలో అనుకూలత కలుగుతుంది. ముందుగా మీరు చేయాల్సిన అతి ముఖ్యమైన పని మీ రాశ్యాధిపతి, మీకు శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చే ప్రత్యక్ష దైవం అయిన సూర్య భగవానుడిని ప్రసన్నం చేసుకోవడం. మీరు రోజూ ఉదయం స్నానం చేశాక ఒక రాగి చెంబుతో నీళ్లు తీసుకుని సూర్యుడికి ఎదురుగా నిలబడి ఓం సూర్యాయ నమః అని మనసులో అనుకుంటూ ఆ నీటిని సమర్పించండి. ఇది మీలో ఉన్న శక్తిని 1000 రెట్లు పెంచుతుంది. మీకు వీలైతే గాయత్రీ మంత్రాన్ని జపించడం లేదా కనీసం వినడం అలవాటు చేసుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా మీ తండ్రిని, తండ్రి లాంటి పెద్దవాళ్లని గౌరవించండి. వారి ఆశీస్సులు తీసుకోండి. సూర్యుడు అంటేనే తండ్రి. మీరు వారిని సంతోషంగా చూసుకుంటే సూర్య భగవానుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు. ఇక ప్రస్తుతం మీ రాశిలోనే కేతువు, 8వ ఇంట్లో శని ఉండటం వల్ల కొన్నిసార్లు తెలియని ఆందోళన, అన్ని పనుల్లో ఆటంకాలు, ఒంటరిగా అనిపించడం వంటివి జరుగుతుంటాయి. వీటికి భయపడాల్సిన పనే లేదు. వీటన్నిటికీ ఒకే ఒక దివ్యమైన ఔషధముంది. అదే విఘ్నాలకు అధిపతి అయిన గణపతి ఆరాధన, కష్టాలను గట్టెక్కించే ఆంజనేయస్వామి సేవ. మీ రాశిలో ఉన్న కేతువు ప్రభావం తగ్గాలంటే ప్రతిరోజూ లేదా కనీసం బుధవారం రోజు వినాయకుడికి గరిక సమర్పించండి. ఇది మీలోని గందరగోళాన్ని తొలగించి మీకు ఒక స్పష్టతను ఇస్తాడు. అలాగే 8వ ఇంట్లో ఉన్న శని ప్రభావం తగ్గాలంటే శనివారం రోజు హనుమాన్ చాలీసా చదవడం లేదా వినడం మీకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. చివరిగా మీరు ఆచరించాల్సిన ఒక మంచి అలవాటు ఏమిటంటే దానగుణం. మీరు రాజులు, ఇచ్చే గుణం మీ రక్తంలోనే ఉంది. శనివారం రోజు మీ శక్తి కొద్దీ అవసరంలో ఉన్నవారికి, ముఖ్యంగా వృద్ధులకు లేదా వికలాంగులకు నల్ల నువ్వులు, నూనె లేదా భోజనం వంటివి దానం చేయండి. అలాగే కాకులకు లేదా నల్ల చీమలకు కొద్దిగా ఆహారం వేయండి. ఇది శని దోషాన్ని తగ్గిస్తుంది. కేతువు శాంతించడానికి వీధి కుక్కకు ఒక రొట్టె ముక్క వేయండి. అది మిమ్మల్ని ఆకస్మిక ప్రమాదాల నుండి కాపాడుతుంది. ఇవన్నీ కేవలం పరిహారాలు మాత్రమే కాదు, మీలో ఉన్న దైవత్వాన్ని మేల్కొలిపే మార్గాలు. మీ సంకల్పం ముందు, మీ మంచితనం ముందు ఏ గ్రహమైనా తలవంచాల్సిందే. ధైర్యంగా ముందుకు సాగండి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.